పక్షవాతము ఈ రోజుల్లో చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి వస్తుంది. ఖచ్చితంగా అండి జాగ్రత్త పడాల్సిందే. అది ఎప్పుడు వస్తుందో మనం చెప్పలేము. ఎందుకంటే మనం పడుకున్న పండుకొని పొద్దున్న లేచి చూస్తే రావచ్చు, లేదంటే పొద్దంతా ఉండి సాయంత్రం రావచ్చు. ఎక్కడన్నా బండి మీద వెళ్తూ ఉంటే సడన్గా వచ్చి అక్కడనే పడిపోవచ్చు. ఎందుకంటే ఇట్లా నేను కొన్ని సిచ్యువేషన్లు చూశాను కాబట్టి చెప్తున్నాను. ఎప్పుడు వస్తుందో అది మనం చెప్పలేము. ఇప్పుడు జ్వరం అనుకో వచ్చిందంటే మనకు తెలుస్తుంది, ఆ కొంచెం మూమెంట్ని బట్టి జ్వరం వచ్చేలా ఉంది అని తెలుసుకుంటాం. కానీ పక్షవాతము అసలు సడన్గా వచ్చేస్తుంది. అది ఎప్పుడు వస్తుందో టైమింగ్స్ కానీ ఏ మాత్రం ఉండదు, చిన్న పెద్ద తేడా లేకుండా వచ్చేస్తున్నాయి. ఖచ్చితంగా నేను చెప్పింది అయితే మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే, లేదంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే ప్రాణాలు పోయే ఛాయిస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే పక్షవాతం వచ్చిన వాళ్ళు ఏదో ఒకటే చేయాలి, హాస్పిటల్ కన్నా చూపించుకోవాలి, లేదంటే బయట ఇస్తారు కదా చెట్ల మందులు, ఆ చెట్ల మందులన్నా తినాలి. రెండు మిక్స్ చేసి రెండు తీసుకోవద్దు. అక్కడ హాస్పిటల్కి చూపించుకుంటా ఇక్కడ ఇది చూపించుకుంటా అనే అన్నీ అయితే అస్సలు అనొద్దు. అక్కడ ఇక్కడ చూపించుకుంటే మీకే చాలా ఎఫెక్ట్ అయ్యి చనిపోయే ప్రమాదాలు ఉన్నాయి. అందుకే ఎప్పుడు ఇట్లా చేయొద్దు. హాస్పిటల్ కన్నా వెళ్ళాలి, లేదంటే ఇట్లా ఆయుర్వేద మందులన్నా మింగాలి. రెండిట్లో ఏదో ఒకటే చేయాలి, రెండు అయితే అస్సలు చేయకూడదు. ఇంకొకటి, ఆయుర్వేద మందులు మింగినప్పుడు వాళ్ళు ఏమేమి తినమంటారో అవి మాత్రమే తినాలి, వేరేవి ఏవి తినొద్దు. ఇట్లా చికెన్ కొంతమంది ఉండలేక హెల్త్ కన్నా వేరేది ఎక్కువ కాదు కదా, ఇప్పుడు బాగా అయితే రేపు తర్వాత తింటాము, అంతేగాని చికెన్లు మటన్లు తింటున్నారు కొంతమంది. అట్లా తింటే ఇంకా మీకే చాలా ఎఫెక్ట్ అవుతుంది. అయితే ఇలా ఒక అబ్బాయి అయితే తిన్నాడు, తినొద్దు అని చెప్తే ఆగలేక తనకి తినాలి తినాలనిపించి తినేశాడు ఎవరికి చెప్పకుండా. ఆ అబ్బాయి నిజంగా అండి ఆ పథ్యం ఉండకుండా వాళ్ళు ఏవైతే తినొద్దు అన్నాడో అంటే కొన్ని రోజులు ఉన్నాడు, ఆ తర్వాత తినేశాడు. ఇంకా అన్నీ నార్మల్గా ఎప్పటిలాగానే. మళ్ళీ అంటే మందులు మింగుతూనే ఇవన్నీ తినేశాడు. ఆ అబ్బాయి అయితే చనిపోయాడు. అందుకే నేను చెప్తున్నాను, ఇట్లా ఎవరైనా సరే కొన్ని రోజులు కంట్రోల్ చేసుకోండి మీ నోరుని, లేదంటే మీ ప్రాణాలే పోతాయి. ఏముంది మంచిగా అయితే తర్వాత మీకు ఇష్టం వచ్చినంత తినొచ్చు. అందుకే కొన్ని రోజులు తక్కువ అయ్యే రోజులు జాగ్రత్తగా ఉంటే చాలు. ఇంకొకరు ఏం చేశారంటే, ఆయనకు ఒక నలభై సంవత్సరాలు ఉంటాయి, ఆయనకు బాగా తాగుడు అలవాటు. అయితే సడన్గా ఒకసారి అయితే బండి మీద వెళ్తూ వెళ్తూనే పక్షవాతం వచ్చింది, అక్కడే కింద పడిపోయాడు. సైడ్కి ఆపుకున్నాడు, కొంచెము తేడా కనిపిస్తే అక్కడే పడిపోయాడు. అయితే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళైతే వచ్చి తీసుకెళ్లారు. ఆయనకైతే ఇంటికి తీసుకెళ్ళేసరికల్లా ఈవినింగ్ కల్లా కాళ్ళు చేతులు పడిపోయినాయి, మాట కూడా పడిపోయింది, అంత దారుణమైందనమాట.
అయితే ఇంకా మాట్లాడడానికి కూడా రాలేదు. ఇంకా వాళ్ళు ఏం చేసిరంటే చెట్ల మందులకు ఫస్ట్ అయితే చెట్ల మందులు తాపుదాము ఇట్లా ఆయుర్వేదం అనుకున్నారు. తర్వాత పక్కనున్న వాళ్ళు హాస్పిటల్కి తీసుకుపోండి ఫస్ట్ అయితే, ఆడ ఏం చెప్తారంటే హాస్పిటల్కి తీసుకెళ్ళినాక వాళ్ళు డాక్టర్లు చెప్పినారు ఒక త్రీ ఇంజక్షన్లు ఇవ్వాలి, ఆ ఇంజక్షన్ ధర అంటే థౌజండ్ ఉంటుంది, అంటే ఒక వెయ్యి రూపాయలు ఉంటుంది. ఆ వెయ్యి రూపాయలు మూడు ఇంజక్షన్లు ఇస్తే తక్కువ అవుతుంది, టాబ్లెట్లు ఇస్తాము అవి వాడండి, మూడు ఇంజక్షన్లు అయితే వెయ్యి రూపాయల కోట అంటే వాళ్ళకి అవి ఎక్కువ అనిపించి వద్దు మాకేమొద్దు మేము వేరే దగ్గర చూపించుకుంటాం అనేసి అయితే వచ్చేసినారు. వచ్చేసి ఇంక ఈ చెట్ల మందులు అయితే తిన్నారనమాట. ఇంకా చెట్ల మందులు తినేసి ఇంకా ఆయనకి ఏమనిపి ఇప్పుడు ఓల్డ్ వాళ్ళు పెద్దవాళ్ళు ఎట్లుంటారంటే ఓ తాగుడు అలవాటు ఉన్న వాళ్ళకి ఈ మందులు ఇవి వేసుకుంటే వాళ్ళు సెట్ అవ్వరు, వాళ్ళు గట్టిగా తాగితేనే సెట్ అవుతారు అని చెప్పేసి ఆయనకు వాళ్ళు చెప్పిన పథ్యం మానేసి ఇంకా ఈయనకి ఏం కాదు నువ్వు అన్నీ తిను, అన్నీ తింటేనే గట్టిగా అవుతావు, తొందరగా కోలుకుంటావు అని చెప్పేసి ఆయనకు మాటలు కూడా రావు. కానీ అంత దారుణంగా పడిపోయినా ఆయనకు అన్ని మందు తాపి డ్రింక్ చేయించినారన్నమాట. డ్రింక్ చేస్తే ఈ నొప్పి ఇదంతా భరిస్తావు తక్కువ అయిపోతుంది అనేసి ఆ డ్రింక్ తాపిచ్చి ఇంకా అన్నీ తినిపించినారు. అట్లా ఆయనకు వచ్చిన పక్షవాతం శనివారం రోజు వస్తే మళ్ళీ వచ్చే శనివారం కల్లా ఆయన చనిపోయిండు. వన్ వీక్లో ప్రాణాలు తీసేసుకున్నారు. నలభై సంవత్సరాలు ఉంటాయి అంతే, అంతకు మించి ఎక్కువ ఉండవు. ఇంత చిన్న వయసులో చాలా ఇంకా కనీసం ఇంకొక ఫార్టీ ఇయర్స్ అన్నా బతుకుతారు. అలాంటిది ఇంత చిన్న వయసులో ప్రాణాలు అయితే పోయినాయి అనమాట వీళ్ళు చేసిన నిర్లక్ష్యం వల్ల. ఎందుకంటే ఇంజక్షన్లకు ఒక మూడు వేలు ప్రాణాల కన్నా ఎక్కువనా, మూడు వేలు మూడు వేలు పెట్టి ఇంజక్షన్లు ఇప్పించి టాబ్లెట్లు వాడింటే ఈజీగా తక్కువ అవుతుందని డాక్టర్లు అయితే ఖచ్చితంగా చెప్పేసినారు. తక్కువ అవుతుంది ఏం కాదు ఇంజక్షన్లు ఇస్తాము అని. ఇంకా మనం లేట్ చేస్తే అది ఇంకా మనకు ప్రమాదం అవుతుంది. కాబట్టి ఎంబడే తీసుకెళ్ళినప్పుడే వాళ్ళు ఇంజక్షన్లు ఇస్తా అన్నప్పుడే ఇప్పించుకోవాలి. ఆ పైసలకు భయపడి వీళ్ళు వచ్చి రిటర్న్ వచ్చి ఆ చెట్ల మందులు తాపి డ్రింక్ తాపి ఇష్టం వచ్చిన ఫుడ్ తినిపించినారు. ఆయన అయితే వన్ వీక్లో ఆయనకు పక్షవాతం వచ్చింది, చనిపోయాడు కూడా. అందరు షాక్ అనమాట. నిన్న మొన్నటి దాకా మంచిగా తిరిగిన అబ్బాయి ఇప్పుడు సడన్గా ఇట్లా అయ్యింది ఏందని ప్రతి ఒక్కరు వాళ్ళని తిట్టినారు. మీరు జాగ్రత్తగా చూసుకోవాలి, ఆయనకు మాటలు రాలే కదా, మాటలు రానప్పుడు ఇవన్నీ ఎందుకు చేసినారని తిట్టినారు. అందుకే ఎవ్వరు ఇలాంటి మిస్టేక్ చేయకుండా డాక్టర్లు చెప్పిందే వాడండి, డాక్టర్లు చెప్పిందే తినండి. ఈ పక్షవాతం అనేది చాలా ప్రమాదకరం. అందుకే జాగ్రత్త పడతారనే వీడియో తీస్తున్నాను. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.